నిన్న నైటు కరీంనగర్ సిపి గారు మా ఎంపీ ఆఫీస్ మీద మెరుపు దాడి, అక్రమంగా మెరుపు దాడి చేసి ఆఫీసునంతా కూడా గందరగోళం చేసి మా ఎంపీ గారి మీద దౌర్జన్యంగా లాఠీచార్జీ చేసి అరెస్టు చేసి మానకొండూరు పోలీస్ స్టేషన్లో పెట్టి, అదేవిధంగా ఎంపీ గారి ఆఫీసులో విలువైన ఫైళ్ళు ఉంటాయి, విలువైన ఫైళ్లను సిపి గారు ఎత్తుకపోయి సిస్టమ్స్ అంతా కూడా ధ్వంసం చేసి గ్రిల్స్ అంతా కోసి పారేసి కుర్చీలన్నీ పలగొట్టి వీరంగం సృష్టించిండు కరీంనగర్ సిపి గారు. కాబట్టి సిపి గారి మీద సుమోటోగా కేసు నమోదు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే సిపి గారి అతి ఉత్సాహం చూస్తే నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ఏంటిదంటే, ఉమ్మడి మెదక్ జిల్లాలో మొన్నటిదాకా కలెక్టర్గా పనిచేసిన ఆయన కేసీఆర్ గారు కాళ్ళు మొక్కంగానే ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఎమ్మెల్సీ పదవి ఇవ్వగానే పాపం కలెక్టర్ నౌకరికి రాజీనామా పెట్టిండు. అయితే గంగుల కమలాకర్కును అధిష్టానానికి పడతలేదు కదా ఈ మధ్యలో, కాబట్టి గంగుల కమలాకర్ తోక కట్ చేసి ఇక్కడ సిపి గారిని ఎమ్మెల్యేగా నిలబెడతానని ఇట్లా రాత్రి రాత్రి కేసీఆర్కు రాత్రి ఆలోచనలు వస్తాయి, కుత్తెలు తెంపే ముచ్చట్లన్నీ రాత్రి పూట వస్తాయి, ఎందుకంటే ఫుల్ బాటిల్ అప్పుడే తాగుతాడు కాబట్టి ఆయన. అయితే సిపి గారు పోయి ఆయన బీసీ ఈయన బీసీ, గంగుల కమలాకర్ పక్కకు పెడతానా, నీకు టికెట్ ఇత్తా కరీంనగర్ నుంచి మంత్రి ఎత్తా, బీజేపీల సంగతి ఏందో చూడు, ఆ బండి సంజయ్ ఏదో కథ చేస్తాడని చెప్పినట్టున్నాడు. పాపం టికెట్కి ఆశపడి మంత్రి పదవికి ఆశపడి అతి ఉత్సాహంగా చేసిండు కరీంనగర్ సిపి సత్యనారాయణ గారు. కానీ కోవిడ్ కేసులు అంటే ఇవాళ కరోనా కేసులు పెరగడానికి కారణం ముమ్మాటికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు. ఎందుకంటే మొన్ననే నల్గొండ జిల్లాలో వేల మంది కార్యకర్తలు నేసుకొని బైకుల మీద ఎవడిచ్చిండు పర్మిషన్? నీ అయ్యిచ్చిండా పర్మిషను? ఎవడిచ్చిండు పర్మిషన్? ఒక్క బండి మీద ముగ్గురిని కూర్చుండబెట్టుకొని హెల్మెట్లు లేకుండా ఇవాళ మాస్క్ లేకుండా ర్యాలీలు తీసినందుకు, పబ్లిక్ మీటింగ్ పెట్టినందుకు కేటీఆర్ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి సెంజల్ కూడా జైల్లో పెట్టాలి ఈ మూర్ఖుణ్ణి. పర్మిషన్ ఇచ్చిన తాగుబోతైన కేసీఆర్ మీద కూడా కేసు పెట్టాలి. ఇవాళ 80,000 పుస్తకాలు చదివింది అన్నాడు కేసీఆర్కు సోయి లేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చున్నామా? మేము కలెక్టర్ ఆఫీస్ కాడ కూర్చున్నామా?
పబ్లిక్ ఎక్కడైనా ఇబ్బంది కలిగే కాడ మేము దీక్ష చేసినామా? మేము ఎక్కడ చేసినాం? మా ఎంపీ గారి ఆస్తి అండి అది, ప్రజల ఆస్తి, కరీంనగర్ ప్రజల ఆస్తి అది. ఎంపీ గారి ఆఫీసులో ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ప్రజల మాన ప్రాణాలను కాపాడే ఒక బాధ్యతలో ఉన్నాము. కరోనా కేసులు పెరగద్దని మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఇవాళ మేము దీక్ష కూర్చుంటే మా దీక్షను భంగం చేసి కార్యకర్తలను లాఠీచార్జ్ చేసి మహిళలని చూడకుండా జుట్టు పట్టుకొని లాక్కెళ్ళడము, మహిళా అధ్యక్షురాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన మహిళల్ని చీరలు బట్టి గుంజడము, ఇది ఎక్కడి కల్చర్ అండి? నేను 19 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన బిడ్డ. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఎందరో ఎస్పీలను చూసిన నేను, కానీ ఏ ఎస్పీ గారు కూడా ఇట్లా అతి ఉత్సాహంగా చేయలే. కానీ సత్యనారాయణ గారే ఆర్టీసీ కార్మికుల సమ్మె నుండి ఇప్పటి వరకు కూడా అతి ఉత్సాహంగా చేస్తాడు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని నేను అంటున్నా. 19 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో పోలీసులు మమ్మల్ని ముట్టుకోలే, మర్యాదగా వెహికల్ ఎక్కమని చెప్పిండ్రు, మా ఉద్యమానికి సహకరించిండ్రు పోలీసులు. కానీ ఇంత టూ మచ్ కల్వకుంట్లకు కార్యకర్తగా పనిచేస్తుండు సిపి గారు. ఒక కండువ లేదుగా, రేపో మాపో కండు వేసుకుంటాడు కావచ్చు, రిటైర్మెంట్ కూడా దగ్గరకు వచ్చిండు కదా, కాబట్టి కండు వేసుకొని ఎమ్మెల్యే పోటీ చేస్తారని ఆగుతలేనట్టున్నాడు. కానీ నువ్వు సరే, నువ్వు కల్వకుంట్లకు దండం పెట్టు, బానిసగా పనిచేయి, కేసీఆర్ మందు కూసుంటా నువ్వు మందు పోసిరా, మిగిలింది నువ్వు తాగిరా, మేము ఏం అద్దనం. కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించు, ప్రజల పట్ల గౌరవంగా ఉండు. సిపి గారు అంటే సిపిగా ఉండు. మేము కూడా చూసినాము, మేము కూడా చరిత్రలో చాలా మంది ఎస్పీలను చూసినాము, ఇంత అతి ఉత్సాహంగా చేసిన వాళ్ళని మేము చూడలేదు. ఇలా ఉద్యమ చరిత్రలో కేసీఆర్ని అరెస్ట్ చేసినప్పుడు శివశంకర్ సార్ ఉండే, ఏ ఒక్కరిని ముట్టుకోకుండా కేసీఆర్ని అరెస్ట్ చేసిన చరిత్ర చూసినాం మేము. కానీ ఇంత నీచంగా దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ ఇవాళ బండి సంజయ్ గారిని అరెస్ట్ చేసినందుకు, లాఠీ చార్జ్ చేసినందుకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తానా. అదేవిధంగా మా ఎంపీ గారి ఆఫీస్ నుంచి ఫైల్ ఎత్తుకపోయినందుకు, సిస్టమ్లు పగలగొట్టినందుకు సుమోటోగా ఈ సిపి గారి మీద కేసు బుక్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.